Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? చూడండి, దుర్యోధనుడు చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి అవమానం జరిగింది. ఎక్కడ అవమానం జరిగింది అంటే, ఆయన అవమానం జరిగింది. అయితే అవమానం జరిగేటట్లా చేతులారా ఆయన చేసుకుంటాడు. ఎక్కడ అంటే, మన పంచపాండవులు తమ స్వతంత్ర రాజ్యమైన ఇంద్రప్రస్థానానికి మన దుర్యోధనుడికి ఆహ్వానం పంపిస్తారన్నట్టు. అంటే ధృతరాష్ట్రుడికి ఆహ్వానం పంపిస్తారు. అయితే అందులో దుర్యోధనుడు, కర్ణుడు, శకుని మాత్రమే అక్కడికి వస్తారు. అయితే అక్కడ దుర్యోధనుడు చాలా నీచంగా ప్రవర్తిస్తాడన్నట్టు. అందుకు తగిన శాస్తి జరుగుతుంది. అంటే పంచపాండవులు అంటే భీముడు జలసంద్రుణ్ణి చంపిన తర్వాత ఏకైక రాజ్యంగా ఇంద్రప్రస్థానంలోని మాయసభలో ఏర్పాటు చేస్తారన్నట్టు. అయితే అందులో మొదటి ఆజ్ఞం కృష్ణుడికి ఇవ్వాలని ధర్మరాజు అనుకుంటాడు. అయితే కృష్ణుడిపై కోపంతో శిశుపాలకుడు చాలా దుర్భాషలాడతాడన్నట్టు. అయితే ఆయనవి 100 తప్పులు అయిపోవడంతో కృష్ణుడు ఆయనని ఆ సభలోనే చంపేస్తాడన్నట్టు. అది చూసిన దుర్యోధనుడు చాలా కోపానికి లోనవుతాడన్నట్టు. ఎందుకంటే ఆయన పంచపాండవులకు శత్రువు కాబట్టి దుర్యోధనుడు శిశుపాలకుడికి స్నేహం చేయాలని అనుకుంటాడు అన్నట్టు. అంటే శిశుపాలకుడు కూడా కృష్ణుడికి శత్రువు. కృష్ణుడు మాత్రం పంచపాండవులకి పక్షాన ధర్మం వైపున ఉంటాడు. ఈ విధంగా శిశుపాలకుడితో స్నేహం చేసుకుంటే నాకనేది ఇంకా రాజ్యం అనేది పెరుగుతుంది, నా బలం అనేది పెరుగుతుంది అనుకుని ఆయన అనుకుంటాడు. శిశుపాలకుడిని కృష్ణుడు చంపిన వెంటనే ఈయనకు చాలా కోపం వస్తుంది. నువ్వెందుకు ఇలా చేసావు, నా స్నేహితుడిని చంపావు, నీతో నేను ద్వంద్వ యుద్ధానికి దిగుతానని చెప్పేసి ఆ రాజ్యంలో అక్కడికి వస్తాడన్నట్టు. వచ్చిన వెంటనే ఆయన ఇంకా ద్వంద్వ యుద్ధానికి కృష్ణుడు ఆహ్వానిస్తాడు. పంచపాండవులందరూ వచ్చి ఆయనకు అడ్డుగోడ నిలుస్తాడన్నట్టు. ఆయనకి మీకు నేను అండగా ఉంటామని చెప్పేసి కృష్ణుడికి అంటారన్నట్టు. వాళ్ళు దుర్యోధనుడు యుద్ధాన్ని ప్రకటిస్తాడు. కానీ పంచపాండవులు కృష్ణుడికి అడ్డుగా నిలబడి ఆయనకు అండగా ఉంటారు. ఈ విధంగా ఇంద్రప్రస్థానంలోని మాయాసభలో ఈ విధంగా కొంచెం యుద్ధ ప్రలంబనలు చెలరేగుతాయి. తర్వాత ఇంకా ద్రౌపదీదేవి వచ్చి వీళ్ళ దగ్గర నుంచి, అంటే కృష్ణుడు వీళ్ళకు దండన విధించమంటాడు. ద్రౌపదీదేవి వీళ్ళకి వీళ్ళ శస్త్రాలను అక్కడి నుంచి తీసుకోమని హస్తినాపురానికి పంపించమని సలహా ఇస్తుంది. అయితే ఈ విధంగా శస్త్రాలను లాక్కోవడం ద్వారా దుర్యోధనుడికి విపరీతమైన అవమానం అనేది జరుగుతుంది. అయితే దుర్యోధనుడు ఆ అవమానాన్ని తట్టుకోలేక ఇంకా తన హస్తినాపురానికి వస్తాడన్నట్టు. అంటే అక్కడ భూమి అనేది జలంగాను, జలం అనేది భూమిలాగా కనిపిస్తుంది. మన దుర్యోధనుడు చూసుకోకుండా వాటర్లో కాలు పెడతాడు. అయితే అందులో ఉన్న ఒక దాసి అంధుడు కొడుకు అంధుడే అవుతాడు కదా అని చెప్పేసి అంటాడు. అంటే ఆయన వాటర్లో వాళ్ళు పడిపోవడం, అందరూ నవ్వడం అని ఆయనకు చాలా అవమానంగా అనిపిస్తుంది. కానీ ధర్మరాజు వెంటనే అందరినీ ఆపివేయండి, అలా నవ్వకూడదని చెప్తాడు. అయినా కూడా మన దుర్యోధనుడు అవమానంగా ఫీల్ అయిపోయి ద్రౌపది పైన అంటే తమ అస్త్రాలను తీసుకున్నందుకు చాలా కోపంగా బాధగా ఫీల్ అవుతాడు అన్నట్టు. అంటే ఒక యోధుడి దగ్గర నుంచి అస్త్రాలు లాక్కోవడం అనేది, ఒక స్త్రీ దగ్గర నుంచి వస్త్రాలు లాక్కోవడం అనేది ఒకటే అవుతుంది. ఆ స్త్రీ మాకు ఇంతటి బాధని, ఇంతటి దుఃఖాన్ని, ఇంతటి అవమానాన్ని కలిగిస్తుందని మేము అనుకోలేదు. మేము ఖచ్చితంగా పగ తీర్చుకుంటామని చెప్పేసి ఆయన కోపంతో భవనాన్ని మొత్తం కాల్చడానికి ట్రై చేస్తాడు. కానీ అక్కడికి ధృతరాష్ట్రుడు వస్తాడు. వచ్చి ఆగుపుత్ర, నువ్వు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. నువ్వు వాళ్ళకి తగిన శాస్తి మనము చేద్దాము. ఇక్కడ నుంచి మనము యుద్ధం ప్రకటిద్దాము, వాళ్ళతో యుద్ధం చేద్దామని చెప్పేసి ధృతరాష్ట్రుడు ఈ విధంగా వాళ్ళకు అంటే మన దుర్యోధనుడికి నచ్చ చెప్తాడు అన్నట్టు. ఇంకా కర్ణుడు కూడా అక్కడికి వస్తాడు. కర్ణుడు అక్కడికి వచ్చి నేనే యుద్ధానికి ఆహ్వానం ఇచ్చాను అని చెప్పేసి ఆయన కూడా బాధపడతాడు. అయితే ఏమైంది లేదు, మనం కృష్ణుడికి ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానిద్దాము అని చెప్పేసి కర్ణుడు కూడా అండగా నిలుస్తాడు దుర్యోధనుడికి. ఈ విధంగా దుర్యోధనుడికి ఇంద్రప్రస్థానంలోని మాయాసభలో విపరీతమైన అవమానం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మన దుర్యోధనుడు చచ్చిపోదామని అనుకుంటాడు, అంటే చనిపోదామని అనుకుంటాడు, అంటే అవమానం తట్టుకోలేక. ఇంకా కర్ణుడు మాత్రం నువ్వు ఆ విధంగా చేయకు, నీకు నేను అండగా ఉంటాను, నీ స్నేహితుడు అతని మరణం ద్వారా నీకు తోడుగా ఉంటాడు అని చెప్పేసి కర్ణుడు మాత్రం దుర్యోధనుడికి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడన్నట్టు. అయితే దుశ్శాసనుడు కూడా అక్కడికి వచ్చి చేరుకుంటాడు. ఎందుకంటే మన శకుని మామ ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడండి, నువ్వు అంటే అంటే యాక్చువల్గా అక్కడ సభలో ఏమవుతుందంటే శిశుపాలకుడిని కృష్ణుడు చంపిన తర్వాత మన దుర్యోధనుడు కృష్ణుడితో గొడవ పడుతున్నప్పుడు శకుని వద్దని చెప్తాడు. శకుని మాట వినకుండా ఈయన అలాగా ఆయనని అక్కడి నుంచి దొబ్బేస్తాడన్నట్టు. దొబ్బేయంగానే ఆయన కింద పడిపోతాడు. ఆయన అవమానంగా ఫీల్ అయిపోయి ఇంకా అక్కడనే ఉంటాడన్నట్టు. ఇంకా అది చిన్నది చిన్నది కాస్త పెద్దగా జరుగుతుంది. ఈ విధంగా అస్త్రాలను తీసుకొని స్థాయికి ఎదుగుతుంది. అంటే మామయ్య మాట వినకపోవడం వల్లనే నాకు సభలో అవమానం జరిగింది, నన్ను క్షమించు మామయ్య అని చెప్పేసి గాంధారానికి వెళ్తున్న శకుని ఈయన వెళ్ళి క్షమాపణ చెప్పడానికి వెళ్తాడన్నట్టు. మామయ్య నన్ను క్షమించు, నీ మాట వినకపోవడం వల్లనే నాకు ఇంతటి అవమానం జరిగింది అని చెప్పేసి ఆయనకు క్షమాపణలు తెలుపుతాడన్నట్టు. అయితే వీళ్ళందరూ కూడా అంటే శకుని కూడా నువ్వు ఇలాంటి దొంగ ఏడుపులు నా దగ్గర నుంచి నేర్చుకున్నావు కదా దుర్యోధన అని చెప్పేసి అంటాడు. లేదు మామయ్య, కావాలంటే మిమ్మల్ని అక్కడ అవమానించిన ఈ చెయ్యిని కండకండాలుగా నరికేస్తాను అని అంటాడు. కానీ నిన్ను క్షపిస్తాను దుర్యోధన అని చెప్పేసి ఇంకా వీళ్ళందరూ కలిసి ఒక పథకం వేస్తారన్నట్టు. అంటే ఒక పథకం వేసి మన అంటే ఎవరంటే స్పెషల్గా ద్రౌపదిని అవమానించాలని చూస్తారన్నట్టు. అయితే ద్రౌపదిని ఏ విధంగా అవమానించాలని అనుకుంటారు అంటే ఏ విధంగా అయితే తమ దగ్గర నుంచి అస్త్రాలు లాక్కునేటట్టు చేశారో ఆ విధంగా ద్రౌపదిని రాజ్యంలోకి తీసుకొని వచ్చి ఆమె వస్త్రాలను తీసివేసే విధంగా ఆమెకు అవమానం చేయాలని వీళ్ళు అనుకుంటారన్నట్టు. శకుని దానికి సంబంధించిన పథకాన్ని రూపొందిస్తాడు. అందులో శకుని మెయిన్గా ఆయన వాళ్ళని అవమానించాలని, వాళ్ళకి ఈ రాజ్యంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ విధంగా చేస్తాడన్నట్టు. ధృతరాష్ట్రుడు కూడా జూదం అనే ఆటకు ఆహ్వానము పంపుతాడన్నట్టు. ఎవరికి అంటే మన ధర్మరాజుకు, అంటే యుధిష్ఠిరుడికి, ఇంద్రప్రస్థానంలోని యుధిష్ఠిరుడికి జూదమాట ఆడడానికి ఆహ్వానం పంపుతాడన్నట్టు. అయితే మన ఎవరు అంటే ఈ పంచపాండవులు ఈ జూదమాట ఎందుకు ఆడడానికి పంపారు, ఈ జూదం అనేది రాజులు ఆడకూడదు కదా అని చెప్పేసి ఆలోచిస్తారు. అయితే వాళ్ళందరూ కూడా మొదట ద్రౌపది ఈ ఆట ఆడడానికి నిరాకరిస్తుందన్నట్టు. ఎందుకంటే దారి తెలియని మార్గంలో వెళ్తున్నప్పుడు దారి అనేది, మార్గం అనేది మనకు తెలియనప్పుడు దారి అనేది బాట మనకు నడక అనేది చాలా కష్టమవుతుంది. మీరు ఆ బాటలో నడవద్దు కృష్ణ, నడవద్దు యుధిష్ఠిర అని చెప్పేసి, నాథ అని చెప్పేసి ఆమె చెప్తుంది. కానీ ఆయన మాత్రం ఆలోచిస్తూ ఉంటాడన్నట్టు. ఏకైక రాజుగా ప్రకటించుకున్న నేను ఇంకా ఆహ్వానాన్ని కాదనలేకపోతే ఎలా అని చెప్పేసి అనుకుంటాడు. అయితే అక్కడికి విదురుడు వస్తాడన్నట్టు. విదురుడు వచ్చిన తర్వాత విదురుడే ఈ మాట అంటే అక్కడ మంత్రి కాబట్టి ఆయననే ఈ జూదమాటకు ఆడాలని చెప్పేసి ఇలా ఆహ్వానం తీసుకొని వస్తాడు. కానీ మన ధర్మరాజు పెద్ద తండ్రి మీరు చెప్పండి, మీరు సలహా ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు విదురుడు, మీరు ఈ ఆటకు ఆహ్వానం పంపారు కానీ దీనికి మీరు నిరాకరించండి, మాకు వేరే పని ఉందని చెప్పేసి మీరు ఆ ఆహ్వానాన్ని కాదనుకోండి, ఎందుకంటే ఆయన ఏదో ఒక పన్నాగం పన్నాడు, అందుకని మీకు ఈ విధంగా మీ ఇంద్రప్రస్థానంలోని రాజభోగాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, అందుకే వాళ్ళు ఈ విధంగా చేశారు, మీరు ఈ ఆహ్వానాన్ని నిరాకరించడని చెప్తాడు. అయినా కూడా యుధిష్ఠిరుడు మన ధర్మరాజు పంపిన ఆహ్వానాన్ని కాదనలేను, మన పెద్ద తండ్రి అవుతాడు కాబట్టి ఆహ్వానాన్ని నేను మన్నించాలని చెప్పేసి ఒప్పుకుంటాడన్నట్టు. అయితే మన కృష్ణుడు మన ద్రౌపదికి ముందే ఆపద ఉందని పసిగట్టి ఒక మాట చెప్తాడు. చూడు ద్రౌపది, ఎంతటి కఠినమైన పరిస్థితి వచ్చినా కూడా నువ్వు సంయమనాన్ని కోల్పోవద్దని సలహా ఇస్తాడన్నట్టు. ఇంకా శకుని తర్వాత దుర్యోధనుడు, మన కర్ణుడు, ధృతరాష్ట్రుడు వీళ్ళందరూ కూడా ఇంకా మన ఏకైక రాజు అయిన యుధిష్ఠిరుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నట్టు. వాళ్ళందరూ కూడా ద్రౌపదిని వస్త్రాలు తర్వాత నగలు వాటితో సత్కరిస్తామని చెప్పేసి వాళ్ళు సత్కరించిన తర్వాత జూదం అనే ఆటకు మేము కొనసాగిస్తామని చెప్పేసి వాళ్ళని పంచపాండవులు ఇక్కడిని రప్పించడానికి చెప్తారన్నట్టు. అయితే వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు, అందరికీ ప్రణామములు తెలుపుకుంటారు, ఆటకు సిద్ధమవుతారు. అయితే మన శకుని కొన్ని నియమాలు అడుగుతాడన్నట్టు. ఎవరికి అంటే భీష్ముడికి నియమాలు ఈయన చెప్తాడు. మొదటి నియమము, జూదం ఆడేటప్పుడు స్త్రీలు అనేవాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడ ఉండరాదు అని చెప్తాడు. అయితే సమాన అంటే ఒకే వస్తువుని సమాన స్థాయిలో ఉన్న వస్తువుని ఈ జూదంలో పెట్టవచ్చు. అంటే వస్తువులు కానీ ఆభరణాలు కానీ ఇవన్నీ పెట్టవచ్చు. మన ఏకైక రాజుకు ఆర్యవర్తనంలోని అన్ని రాజ్యాలపై అధికారం ఉంది, కానీ నీకు మాత్రం ఏ రాజ్యం పైన కూడా అధికారం లేదు. నీ వస్త్రాలు, ఆభరణాలు మరియు నా బంగారు నాణ్యాలు తప్ప వీటిని నువ్వు జూదంలో వీటిని పెట్టరాదు, మరియు అధికారాన్ని కూడా జూదంలో పెట్టరాదు అని చెప్పేసి నియమాన్ని చెప్తాడు. ఇంకా ఈ ఆట అనేది సంతోషం కోసమే ఆడాలి, కానీ అధికారము, గర్వము, సంతోషము ఇవన్నీ ఆటలో ఉండరాదని చెప్తాడు అన్నట్టు నియమాలు. ధృతరాష్ట్రుడు దీనికి అంగీకరిస్తాడు. శకుని మాత్రం ఒక చిన్న మాట విన్నవించుకుంటాడు. అంటే ఏమిటంటే, ధర్మరాజా, ఆట ఆడడం ద్వారా ఏమొస్తుందంటే, అవును సంతోషం వస్తుంది. ఆ సంతోషం రావడం ద్వారా నేను గెలిచానని గర్వం వస్తుంది అని చెప్తాడన్నట్టు. అయితే ఈ గర్వం అనేది ఈ ఆట ఆడిన తర్వాత నేను గెలిచిన తర్వాత వచ్చే గర్వము ఉండరాదు అని చెప్తాడన్నట్టు. ఈ విధంగా నియమాలు పెట్టుకున్న తర్వాత గర్వం ద్వారా అధికారం లభిస్తుంది. గర్వం అనేది ఈ ఆటలో ఉండరాదు. చివరగా ఆట ఆడినప్పుడు మనిషికి గర్వం ఉండరాదు, అప్పటి వరకు ఆడాలని చెప్తాడన్నట్టు ఆయన శకుని ఈ విధంగా పన్నాగం పొందుతాడు. అయితే అక్కడి నుంచి ద్రౌపది దేవి వెళ్ళిపోతుందన్నట్టు. మొదటగా వీళ్ళు ఒక ఆట ఆడుతారన్నట్టు. ఆ ఆటలో మన దుర్యోధనుడు తన సంపద అయిన బట్టలు, వస్త్రాలు, బంగారు నాణ్యాలు పెడతాడన్నట్టు. అయితే అప్పటికే మన అర్జునుడు అంటాడు, మామయ్య నీ పాచికలు నువ్వు చెప్పినట్టే పడతాయంట కదా అంటే, నా పాచికలు నేను చెప్పినట్టు పడితే నేను గాంధారాన్ని ఎందుకు వదిలి వస్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటాడన్నట్టు. అయితే మొదటి ఆటలోనే మన ధర్మరాజు గెలవడానికి సిద్ధంగా ఉంటాడు, కానీ చివరగా ఓడిపోతాడు. ఎందుకంటే మన శకుని పాచికలు అలా ఉంటాయన్నమాట. ఈ విధంగా మొదటి ఆటలో మన ధర్మరాజు అంటే యుధిష్ఠిరుడు ఆట ఓడిపోతాడన్నట్టు. అయితే వెంటనే నేను ఆటలో ఓడిపోయాను కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని అంటాడు. లేదు, నేను ఇంకా రెండవ వస్తువుని పణంగా పెట్టడానికి ఉన్నానని చెప్తాడన్నట్టు. అప్పుడు శకుని మళ్ళీ ఆటకు సిద్ధమవ్వాలని చెప్తాడన్నట్టు. ఎందుకు అనంటే నా దగ్గర గర్వంగా ఉండే వస్తువులు ఉన్నాయి. నా గర్వానికి అధికారానికి ఉన్న సమానంగా ఉన్న వస్తువులు ఉన్నాయి అని చెప్తాడన్నట్టు. అవి ఏమిటి అంటే మన దుర్యోధనుడు తన తమ్ముడైన వికర్ణుడిని ఆటలో పెడతాడన్నట్టు. ఒకవేళ నేను ఆటలో గనుక ఓడిపోతే నా తమ్ముడు మీ దగ్గర దాసిగా జీవితాంతం ఉంటాడు. నా తమ్ముడికి సమానంగా మీరు కూడా ఒక వస్తువుని పెట్టండి అని అంటాడు. అయితే వెంటనే ఇంకా నకులుడిని పెట్టాలని కోరతారన్నట్టు. కానీ ద్రౌపది దేవికి కోపం వస్తుంది. ఎందుకంటే నకులుడు ద్రౌపది దేవికి భర్త అవుతాడు. మీకు అంటే ధర్మరాజుకు అతని పైన హక్కు లేదని ఒక పుష్పాన్ని పంపించి సందేశం ఇస్తుంది. అయితే ఆయన చెప్తాడన్నట్టు, నాకు నకులుడి పైన ఇప్పుడు హక్కు లేదు అని అంటాడు. అంటే ఆమె నీకు భార్య కాకన్నా ముందు నీకు అతని తమ్ముడు కాదా? అతను పెళ్ళి అనేది ఈ మధ్యనే జరిగింది, కానీ పుట్టుకతోనే నీకు అతని పైన అధికారం ఉంది కదా, అధికారం ఉన్నప్పుడు నీ పైన తమ్ముడి పైన గర్వం లేదా అని అంటాడు. అది కూడా నిజమే కాబట్టి అతను ధర్మాన్ని కోల్పోకూడదు కాబట్టి ఇంకా రెండో ఆట కూడా కొనసాగిస్తాడు. రెండో ఆటలో కూడా మన ధర్మరాజు ఓడిపోతాడు. ఎందుకంటే ఆ పాచికలు అనేవి శకుడు చెప్పినట్టే పడతాయన్నట్టు, ఇంకెవరు చెప్పిన మాటలు వినవన్నట్టు. ఎందుకంటే ఆ శకునికి అందులో ఆరితేరిన నైపుణ్యం ఉంటుందన్నట్టు. ఈ విధంగా రెండవ ఆటలో కూడా మన ధర్మరాజు ఓడిపోవడంతో ఇంకా ద్రౌపదికి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆట నిలిపివేయాలని గాంధారికి తెలుపుతుందన్నట్టు. ఆమె అంటుంది, నా చేతుల్లో ఏమీ లేదు, నేను కూలిపోవడం తప్ప వాళ్ళు చేసే ఈ దుర్మార్గాలను ఆపలేనని చెప్పేసి అంటుంది. కానీ ఇంకా ఆమె ఏం చేయలేదన్నట్టు కుంతీదేవి కూడా చెప్తుందన్నట్టు. కానీ మాట ఎవరు వినరు. అయితే రెండవసారి ఈయనను పెడతారన్నట్టు. చూస్తున్నారు కదా, అంటే ద్రోణాచార్య కొడుకుని పెడతారన్నట్టు. ఆయనతో సమానంగా సహదేవుని పెడతారు. మూడవసారి కర్ణుడితో సమానంగా అర్జునుడిని పెడతారు. అయితే ఆ ఆటలో అన్నిట్లో కూడా ధర్మరాజు ఓడిపోతాడు. నాలుగోసారి ఇంకా ఈయన చూస్తున్నారుగా దుశ్శాసనుడికి సమానంగా భీముని పెడతారు. ఈ ఆటలో కూడా మన ధర్మరాజు కోల్పోతాడు అన్నట్టు. ఈ విధంగా తన నలుగురు తమ్ములను ధర్మరాజు కోల్పోతాడు. చివరగా అంటే ఆయన నేను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుండగా శకుని ఒక పన్నాగం పద్దుతాడు. మీరు ఇంత ధర్మంగా ఆటను కొనసాగించారు, మీ తమ్ములను పోగొట్టుకున్నప్పటికీ మీకు ధర్మాన్ని నిరూపించారు, మీరు ధర్మంలో మీరు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పేసి కాళ్ళపైన పడతాడన్నట్టు. అయితే ఏడుస్తాడు శకుని, మాయ ఏడుపులు ఏడుస్తాడు. చెప్పండి ధర్మరాజా, మీరు ఇంత ధర్మంగా కొనసాగడానికి ఏమిటి సందేశం చెప్పండి అంటే, నేను ధర్మాన్ని కాపాడతాను, అబద్ధం చెప్పను అని చెప్పేసి అంటాడన్నట్టు. అయితే అబద్ధము చెప్పను, సత్యాన్నే పలుకుతాను, అందుకు నేను గర్విస్తున్నాను అని అంటాడు. అయితే శకుని ఆ మాట పట్టుకొని, అంటే మీ లోపల ఇంకా గర్వం పోలేదు, మీరు ఇంకా ఆటను కొనసాగించాలి అని అంటాడు. అంటే మీ లోపల గర్వం ఉంది కాబట్టి ఆట ఆడండి అని అంటారు. అయితే ఆయన నిజమే కాబట్టి అని చెప్పేసి ఆటను మళ్ళీ కొనసాగిస్తాడు. ఆ ఆటలో కూడా ధర్మరాజు ఓడిపోతాడన్నట్టు. ఇంకా ఓడిపోవడం ద్వారా దాసుడిగా మిగిలిపోతాడు. చివరగా ఇంకా దుర్యోధనుడు తన భార్యని ఆటలో పెడతాడు. తద్వారా మన ఎవరు అంటే ధర్మరాజు కూడా ద్రౌపదిని ఆటలో పెట్టాల్సి వస్తుంది. ఆడను అని ఎంత చెప్పినా కూడా విననే వినడన్నట్టు. అంటే ద్రౌపది పైన మాకు ఆటలో పెట్టే హక్కు లేదు, ఎందుకంటే మేమందరం కూడా దాసులమయ్యాము, నాకు ఇప్పుడు గర్వం లేదు, నా తమ్ముళ్ళ పైన అధికారము లేదు, నేను ధర్మాత్ముడిని అనే గర్వం అనేది నా లోపల పూర్తిగా కోల్పోయాను, ఎందుకంటే నేను ఆటలో ఓడిపోయాను. కానీ ద్రౌపదిని మాత్రం ఆటలో పెట్టలేను, ఆమె పైన నాకు ఇప్పుడు హక్కు లేదు అని అంటాడు. ఆ భార్య పైన అధికారం ఎలా ఉండదు, హక్కు ఉంటుంది. నువ్వు నా దాసుడు కాబట్టి నేను చెప్పినట్టుగా వినాలి, నా దాసుడు ఆట ఆడాలి, రాజు ఆజ్ఞను పాటించాలని చెప్పేసి బలవంతంగా ధర్మరాజుతో ఆట ఆడిస్తాడు. అందులో కూడా ఆయన ఓడిపోయేటట్టు చేస్తాడు. చివరగా ద్రౌపదిని దుర్యోధనుడు గెలుచుకుంటాడు. ఈ విధంగా ద్రౌపది దుర్యోధనుడికి దాసిగా మారుతుంది. అప్పుడు దాసిని ఈడ్చుకొని రాని దుశ్శాసనుడికి చెప్తాడన్నట్టు. దుశ్శాసనుడు వెంటనే గదిలోకి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ కుంతీదేవి గాంధారికి నీకు కొంచెమైనా సిగ్గు, తర్వాత కులాభిమానము, జాలి, దయ ఉంటే ఆటను ఆటి వేయమని చెప్తాడు. కానీ వాళ్ళందరూ కూడా వినరు. ఇంకా దుశ్శాసనుడు ద్రౌపది ఉండే గదిలోకి వెళ్ళి ఆమెని తీసుకురావడానికి ప్రయత్నిస్తాడన్నట్టు. కానీ ఆమెను జుట్టు లాక్కొని రావడానికి ప్రయత్నిస్తాడు. ఆమె రాను రాను అని ఎంత చెప్పినా కూడా ఆయన ఆమె మాట విననే వినడు. ఇంకా జుట్టు పట్టుకొని లాక్కొని ఇక్కడికి తోలుకొని వస్తాడన్నట్టు. ఎందుకంటే ఆమెను వివస్త్రను చేయడానికి వీళ్ళు పన్నాగం పన్నుతారన్నట్టు. అయితే అక్కడున్న పెద్దలందరినీ కోరుకుంటుందన్నట్టు, ఎందుకు ఇలా చేస్తున్నారు గురు ద్రోణాచార్యుడారా, భీష్మ, ధృతరాష్ట్ర, మీరందరూ కూడా పెద్దలందరూ చూస్తున్నారు, ఒక స్త్రీని ఈ విధంగా చేయడం న్యాయమేనా, మీకు ఇది తగదు, మీరు తగిన శాస్తి అనుభవిస్తారని చెప్పేసి ఇంకా ఆమె చాలా ఏడుస్తుంది అన్నట్టు. మీకు నా శాపం తగులుతుంది అని చెప్పేసి ఏడుస్తారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆమెను వివస్త్రం చేయడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈ విధంగా చేయడం ద్వారా ఆమె ఇంకా ఎవరు కూడా అంటే తమ భర్తలు కూడా ఏం చేయలేకపోతారన్నట్టు. ఆమె అక్కడి నుంచి తన తలలో నుంచి ఆ చూడామణిని వాళ్ళపై విసిరేస్తుంది. మీరు నా భర్తలుగా ఉండే స్థాయిని కోల్పోయారు, నా పైన ఉండే అధికారాన్ని కూడా కోల్పోయారు, నన్ను వివస్త్రణ చేయడానికి పూనుకున్నారని చెప్పేసి చివరగా ఆమె తన అన్న అయిన కృష్ణుడిని ప్రార్థిస్తుందన్నట్టు. ప్రార్థించిన తర్వాత కృష్ణుడు తన వేలితో సహాయంతో చీరను పంపిస్తాడు. ఈ విధంగా ద్రౌపదిని వివస్త్ర చేయడం అనేది ఆగిపోతుంది. తద్వారా ద్రౌపది ఎంత పవిత్రమైన స్త్రీ అనేది అందరికీ తెలిసిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరి బట్టలు గాలిలో ఎగిరిపోయి వస్త్రాలు ఆభరణాలు గాలిలో ఎగిరిపోయి ఆమె కాళ్ళ దగ్గర పడతాయన్నట్టు. ఈ విధంగా ద్రౌపది దేవిని కృష్ణుడు కాపాడతాడన్నట్టు. తమ భర్తలు కూడా కాపాడరు. ఇంత అవమానం జరిగింది కాబట్టి మీకు తగిన దండన లభిస్తుంది. మీకు మృత్యుదండన ఖచ్చితంగా లభిస్తుంది. నా వల్లే మీ కుటుంబం వంశం అంటే నేను ఇప్పుడు మీ కుటుంబానికి చెందిన దానను కాదు, మీ పుత్రులకు భార్యను కూడా కాను. నేను ఇప్పుడు ఒక కోపంతో రగిలిపోతున్న స్త్రీని. నా శాపాన్ని మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఖచ్చితంగా నువ్వు, నీ తమ్ముళ్ళు, ఇక్కడ కూర్చున్న సభలో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నా శాపాన్ని అనుభవిస్తారు. మీకు ఖచ్చితంగా మృత్యుదండన లభిస్తుందని చెప్పేసి ఆమె అందరికీ శాపాన్ని చెప్తుందన్నట్టు. అయితే ఇంకా మన కర్ణుడు, నువ్వు సంయమనాన్ని కోల్పోవద్దు, నేను నీకు విన్నవించుకుంటున్నాను ద్రౌపది, నేను వీళ్ళందరికీ శిక్ష విధిస్తాను, నాకు కొంచెం సమయం ఇవ్వని చెప్పేసి మన అర్జునుడు ప్రార్థిస్తాడు. ఇంకా ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ కూడా సభ అంతా కూడా చాలా సైలెంట్గా అయిపోతుంది. ఈ విధంగా ద్రౌపది సభలో బాధపడడం జరుగుతుంది. దీనికి తగిన శాస్తి కూడా దీనివల్లనే మహాభారతం అనేది మొదలయ్యిందన్నమాట.